తండ్రి మాట కోసం రాజ్యాన్ని కూడా కాదనుకున్నా నా దేవుడు గప్ప రాజ్యతో సిరివయించుకున్న నీ దేవుడు అసలు మీ విషయాలే కదరా అందులో మంచి విషయాలు ఏమున్నాయి రామాయణ రాధా వినుడి మనసారా ఏనుగు తొండము వంటి గల సేత ఇది స్వయాన రాముడు గారు చెప్తున్నారు దగ్గరగా కలిసి ఉన్నవి బలిసినవి తాళపలముల వలె ఉన్నవి కదులుచున్నవి అయిన ఆమె స్థానములు నాకెప్పుడు ఆనందము కలిగించునో కదా వినుడు వినుడు రామాయణ మనసారా రాముడు పరిశుద్ధమైన మైరేక మన మద్యముని చేతితో తీసుకొని ఇంద్రుడు సచ్చతాదేవికి త్రాగించినట్లు సీతకు త్రాగించెను వినుడు వినుడు రామాయణ వినుడి మనసార ఆనందింప ఆయన రాముడు మనస్సు ఆకర్షించి బాగా అలంకరించుకునే ఆశలను నిత్యము క్రీడింప చేసను నిత్యము రమణమాస క్రీడింప చేసిన అంటే అక్కడ వాళ్ళతో తొక్కుడు బిల్లు ఆడుకుంటున్నారు రామాయణ